తుర్కయంజాల్ లో నూతనంగా నిర్మించిన కె.ఎం.ఎస్ రిసార్ట్ అండ్ కన్వెన్షన్ను కొత్తకుర్మా మంగమ్మ శివకుమార్ దంపతులు గ్రాండ్గా ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంతో పాటు యశ్వంత్ జన్మదిన వేడుకలు మరియు అయ్యప్ప మహాపడి పూజ కూడా కన్వెన్షన్ హాల్లో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై రిసార్ట్ ప్రారంభంపై శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక ప్రముఖులు, స్వజనులు, భక్తులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.